క్రీస్తు నామమున అందరికీ వందనములు. అందరు బాగున్నారా? 2025 సంవత్సరము ఫిబ్రవరి నెల 21వ తారీఖున తండ్రి అయిన దేవుడు మన కొరకు కొన్ని మంచి మాటలు పరిశుద్ధ గ్రంథం నుండి ఇచ్చి ఉన్నారు. ఈ నూతన దినమున దేవునిని ప్రార్థిద్దాం, స్తుతిద్దాం. తల్లి యొక్క ప్రేమ తన బిడ్డను పరామర్శించి గమనించుకునేటువంటి ప్రేమ అయితే, తండ్రి యొక్క ప్రేమ కఠినముగా శ్రమించే ప్రేమ, పిల్లలను ఉన్నత స్థితికి తీసుకుని వచ్చేటువంటి రెండు రకములైన ప్రేమ. ప్రేమయే అత్యవసరమైనది. లోకమునందు గల తండ్రులందరి కంటెను మిగుల ప్రేమతోను అక్కరతోను మనలను కాపాడుచున్న ప్రేమ యేసు ప్రేమ. యేసు యొక్క ప్రేమ ఆయనను తండ్రి అని మనము పిలుచుకున్నప్పుడు ఆయన యొక్క అంతరంగము కరుగుచున్నది. అబ్బా తండ్రి అని పిలిచేటువంటి దత్తపుత్ర స్వీకృత్వ ఆత్మను ఆయన మనకు దయచేసి ఉన్నాడు. ఆయనను పరలోకమందున్న మా యొక్క తండ్రి అని పిలుచుచున్నాము. తన యొక్క బిడ్డలకు ఏది అవసరమో అను సంగతిని పరలోక తండ్రి ఎరిగి ఉన్నాడు. సిలువను మోసుకుని కల్వరి కొండకు వెళ్ళెను. మనపై రావలసిన శిక్ష నిధిని ఆయన తనపై అంగీకరించెను. మనము అనుభవించవలసిన దండన తానే అనుభవించెను. దేవుని బిడ్డలారా, ఆయన మీకు విడుదలను, సమాధానమును, సంతోషమును అనుగ్రహించునుగాక. ఆమెన్. అయితే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారంగాను కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 13వ చరణము ఇలా వ్రాయబడి ఉన్నది. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము, ఈ పరిశుద్ధమైన మంచి మాటలు మన జీవితంలో నెరవేరునుగాక. ఆమెన్. Praise Lord.